భారత ప్రభుత్వం ఎవరు ఊహించిన విధంగా పాకిస్తాన్పై విరుచుకుపడింది. మంగళవారం రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు మొత్తం పీఓకేలో ఉన్నటువంటి ఐదు ఉగ్రవాద స్థావరాలు, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి నాలుగు ఉగ్రవాద సంస్థలపై విరుచుకుపడితే మొత్తం తొంభై మంది ఉగ్రవాదులు హతమైపోయారు. వీళ్ళు కాకుండా చాలా మందికి కాళ్ళు చేతులు కూడా పోయాయి. ఇక పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాక పాకిస్తాన్ పిచ్చెక్కిపోయింది అసలు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక పాకిస్తాన్ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి దానికి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం మొదలుపెట్టింది. ప్రజల్ని శాంతింపజేయడానికి ఏం చేయాలో తెలియక భారతదేశం మనపై దాడి చేసింది, మనం కూడా దాడి చేసి రెండు స్థావరాల్ని ధ్వంసం చేశామంటూ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో రెండు వేల ఇరవై నాలుగులో ఆ రాష్ట్రంలో దాడి చేసినటువంటి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సర్క్యులేట్ చేస్తూ పాకు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంది పాక్ ప్రభుత్వం. అంటే ఏంటి, భారత్ మనపై దాడి చేసింది, మనం కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పామంటూ ఈ చెప్పే ప్రయత్నాలు ప్రజలకి. కానీ అక్కడ ఫ్యాక్ట్ చెక్ చేసి భారత్ ప్రభుత్వం దాన్ని తిప్పుకొట్టింది. ఇవన్నీ ఫేక్ ప్రచారాలు, నమ్మకండి అంటూ మన పౌరుల్ని అలాగే వాళ్ళ పౌరులకు కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా ఇది ట్రోల్ అవుతుంది. భారతదేశానికి చెందినటువంటి రెండు స్థావరాల్ని పాక్ ఆర్మీ అయితే కూల్చేసింది అనేది. నిజానికి అవి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన వీడియోలు, పైగా మన దేశానికి సంబంధం లేదు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో అప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి దానికి జరిగినటువంటి దాడిలో వీడియోలు సర్క్యులేట్ చేస్తూ శునకానందం పొందుతుంది ఈ పాకిస్తాన్, ఏం చేయాలో తెలియక.